నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number 1 news channel in digital Manam TV. నేను మీ రాసియా. ప్రస్తుతం మనతో పాటు political analyst doctor Bharath Reddy గారు ఉన్నారు. నమస్కారం భరత్ గారు.
నమస్తే.
సో చూశారు షర్మిల గారు ఇప్పుడు ఎక్కడ చూసినా ఆవిడ మాటే వినిపిస్తుంది. సో కొత్తగా కాంగ్రెస్ కండువా కప్పుకోవడం అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా చెప్పాలంటే జగనన్న మీద పోటీకి దిగుతున్నట్టే, ఆయన్ని ఓడించడమే నా తక్షణ కర్తవ్యం అన్నట్టుగానే బిహేవ్ చేస్తున్నారు తను. సో ఎలా ఉండబోతోంది ఆవిడ యొక్క ఆలోచనలు ఏమిటి అండ్ ఎటు దిశగా వెళ్ళాలనుకుంటుంది? నిజంగానే ఒకందుకు గడ్డు కాలం స్టార్ట్ అయిపోయిందో జగన్ గారికి అంటే ఏమంటారు?
లాస్య, షర్మిల గారు కన్ఫ్యూజన్ నుంచి ఒక అడుగైతే ముందుకేశారని చెప్పొచ్చు. ఎందుకంటే తను మొదటగా తెలంగాణలో పార్టీని స్థాపించడం జరిగింది. తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేసి కేసీఆర్ని ఓడిస్తానని చెప్పడం జరిగింది. తర్వాత కాంగ్రెస్తో విలీనం అవుతానని చెప్పడం జరిగింది. తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేస్తానని చెప్పడం జరిగింది. ఇవేవీ జరగలేదు. చివరికి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించడం జరిగింది. అక్కడితో ఒక ఎపిసోడ్ ముగిసిపోయింది.
ఓకే
ఇక అదిపోయిన తర్వాత మొదటి నుంచి కూడా తెలంగాణకు చెందిన నాయకులు చెప్తున్నది ఏంటంటే, అసలు షర్మిలకు తెలంగాణతో ఏం పని, తను ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన రాజకీయ నాయకురాలు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డిని పదవిలోకి తీసుకురావడానికి సహకారం అందించింది. జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్న సమయంలో పాదయాత్ర చేసి పార్టీ పడిపోకుండా పార్టీని నిలబెట్టింది షర్మిల.
అంటే తను చెప్పింది కదా, నేను పుట్టింది చదివింది ఇక్కడే, నా మెట్టినిల్లు కూడా ఇక్కడే, కాబట్టి నేను తెలంగాణ ప్రజలకి నేను సేవ చేయాలనుకుంటున్నా అని చెప్పి వచ్చింది కాబట్టి, బట్ ఎందుకో అనివార్య కారణాల వల్ల మళ్ళీ కాంగ్రెస్కి మద్దతు ఇచ్చి విరమించుకుంది, అది వేరే విషయం.
అది చెప్పినా అంటే యాక్సెప్టెన్స్ ముఖ్యం. అంటే మనం చెప్పేది ఎంతవరకు పబ్లిక్ ఎక్కుతుంది.
కరెక్ట్.
దాంతోపాటు మనం చూసుకున్నట్టయితే ఇక్కడ బలమైన పార్టీలు ఉండే, కాంగ్రెస్ పార్టీ బలంగానే ఉంది, అలాగే మనకు బీఆర్ఎస్ బలంగానే ఉంది, కొంతవరకు బీజేపీ ఉంది. ఇలాంటి సందర్భంలో నాలుగో పార్టీకి ఈవెన్ బీఎస్పీ కూడా ఇక్కడ స్థానం, బీఎస్పీ జాతీయ పార్టీ అయినప్పటికీ ఇక్కడ పెద్ద మనకు ప్రభావం చూపించలేకపోయింది.
అవును.
సరే, ఇక్కడ ఒక ఎపిసోడ్ ముగిసింది. అదొక ఎపిసోడ్గా మనం పరిగణిస్తే ఇక తను క్లారిటీకి వచ్చింది. అంటే కాంగ్రెస్ పార్టీలో చేరాలని నిర్ణయం తీసుకుంది. అందుకు అనుగుణంగా తను అంటే కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ పెద్దల దగ్గరికి వెళ్ళి పార్టీలో చేరడం అనేది తనకున్న పలుకుబడికి నిదర్శనం. ఎందుకంటే రాహుల్ గాంధీ అలాగే మల్లికార్జున ఖర్గే సమక్షంలో పార్టీలో మామూలుగా పార్టీలో నాయకులు చేరుతుంటే పీసీసీ స్థాయిలో లేదంటే మిగతా ఢిల్లీకి వెళ్ళినప్పటికీ ఢిల్లీలో కూడా కొంతమంది సీనియర్ నాయకుల సమక్షంలో చేరుతుంటారు. అలాంటిది అంటే ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చారు షర్మిలకు అని చెప్పొచ్చు. ఒక మల్లికార్జున ఖర్గే పార్టీ అధ్యక్షుడు, పార్టీ ఫ్లోర్ లీడరు లోక్సభలో, రాజ్యసభలో, అలాగే తీసుకున్నట్లయితే రాహుల్ గాంధీ, అంటే వీళ్ళ సమక్షంలో కండువా కప్పుకోవడం అనేది కాంగ్రెస్ పార్టీ షర్మిలకు అత్యంత ప్రాధాన్యం ఇస్తుంది అనేది మనకు కనిపిస్తుంది. అందులో రెండు అంశాలు మనం పరిగణలోకి తీసుకోవాలి. ఆ ప్రాధాన్యతకు ఎందుకు ప్రాధాన్యత ఇస్తుంది షర్మిలకి అనేది మనం చూసుకున్నట్టయితే, ఒకటి వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురుగా మొదటి ప్రాధాన్యత. ఎందుకంటే రాజశేఖర రెడ్డి తిరుగులేని నేతగా ఏపీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుగులేని నేతగా తెలుగు ప్రజల హృదయాల్లో నిలిచిన వ్యక్తి. మనం చెప్పుకున్నట్టయితే ఆ ఇద్దరు వ్యక్తుల గురించి ఎప్పుడు కూడా మనం ప్రస్తావించుకోవాల్సిన అవసరం ఉంటుంది. తెలుగు రాష్ట్రాల రాజకీయాలపై ఒకరు ఎన్టీ రామారావు, మరొకరు రాజశేఖర రెడ్డి సంబంధించిన వ్యక్తిత్వంపై, అతని పథకాలపై. అలాంటి వారసత్వాన్ని పుణికిపుచ్చుకోవడానికి ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఆ వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని దాన్ని పొందడం ద్వారా అధికారంలోకి రావడం జరిగింది.
కరెక్ట్.
కరెక్ట్. ఇప్పుడు చూసుకున్నట్లయితే షర్మిలకు అత్యంత ప్రాధాన్యం ఇవ్వడానికి ప్రధాన కారణం ఏంటంటే రాజశేఖర్ రెడ్డి వారసురాలు అనేది ఒకటి, వారసురాలుగా. ఇక రెండవ ప్రాధాన్యం ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ఎదురు తిరిగింది, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పోరాడుతుంది. పోరాడుతున్న సమయంలో మనం దగ్గరికి తీసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి గతంలో మనం చాలా సందర్భంలో తెలంగాణ ఎన్నికల సందర్భంలో ఎన్నికల ముందు కంటే మనం చూసింది ఏంటంటే జగనన్న వదిలిన బాణం షర్మిల ఇక్కడ బీఆర్ఎస్కి ఉపయోగపడుతుందా, బీజేపీకి ఉపయోగపడుతుందా, కాంగ్రెస్కా అనేది గతంలో కూడా తన స్పీచెస్లో చెప్పడం జరిగింది.
అవును అవును.
తను జగన్కి సపోర్ట్ చేస్తున్న సందర్భంలో బహిరంగ సభల్లో నేను రాజశేఖర్ రెడ్డి బిడ్డను.
సో ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రజల కోసమో లేకపోతే ప్రజలకి సేవ చేయడానికో కాకుండా అన్న మీద ఆస్తి తగాదాల వల్ల, లేకపోతే తనకు అధికారం ఇవ్వలేదు, కడప ఎంపీ సీట్ ఇవ్వలేదు కాబట్టే తను ఇలా అగెయిన్స్ట్గా మారింది, కాబట్టే తను రాజకీయాల్లో ఇంకొక పార్టీని చూస్ చేసుకుంది అనేది ఇంకొకరి వాదన. అసలు షర్మిల గారు ప్రజల కోసం వచ్చారా, లేకపోతే అన్నగారి వివాదాస్పదంగా మారిన ఆస్తుల గురించి కానీ రాజకీయాల గురించి కానీ వచ్చారు?
రాజకీయాల్లో చూసుకున్నట్టయితే వరుసలు అంటే బంధువులు బంధుత్వాలు ఉండవు అనే దానికి ఇది ఒక ఎగ్జాంపుల్. చాలా మన ఎగ్జాంపుల్ చూడడం జరిగింది. మనం స్వయంగా రాహుల్ గాంధీ, ఇందిరాగాంధీ కుటుంబాన్ని చూసుకుంటే సోనియా గాంధీ ఒక పార్టీలో ఉంటుంది, తన తోడి కోడలు మేనకా గాంధీ మరో పార్టీలో ఉంటుంది.
అవును.
ఇద్దరు కూడా ఇందిరాగాంధీ వారసత్వాన్ని పుచ్చుకున్నారు. రాజకీయాల్లో సహజం. మీరు అడిగిన ప్రశ్నకు అది ఏది మనం చూసుకున్నట్టయితే అన్న మీద కోపంతో వస్తుందా లేదంటే ఎందుకు వస్తుందని చెప్పుకున్నప్పుడు తను ఆశించింది ఏంటంటే నేను కష్టపడ్డాను, పార్టీ కోసం సేవ చేశాను, కష్టపడ్డాను, పార్టీ అధికారంలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేశాను, నా ప్రయత్నం లోపం ఏం లేదు. అన్న జైల్లో ఉన్నప్పుడు కూడా నేను ముందుకు తీసుకెళ్ళాను పార్టీ. కనీస మర్యాద గౌరవం అంటే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే పదవి, ఎంపీ పదవి ఆశించినట్టుంది, రాజ్యసభ పదవి ఆశించినట్టుంది. ఎందుకో జగన్మోహన్ రెడ్డి ఎందుకో కుటుంబ సభ్యులు దూరం పెట్టాడు. మనం చాలా రాజకీయ పార్టీల్లో చూసుకున్నట్టయితే వారసత్వాలను ప్రోత్సహిస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చూసుకున్నట్టయితే చంద్రబాబు నాయుడు, బాలకృష్ణ ఉన్నాడు, లోకేష్ ఉన్నాడు, అలాగే కేసీఆర్ చూసుకున్నట్టయితే కేసీఆర్, కేటీఆర్ ఉన్నాడు, హరీష్ రావు ఉన్నాడు, కవిత ఉంది, మళ్ళీ సంతోష్ రావు, ఇంతమంది ఉన్నారు.
డెఫినెట్లీ. అవును.
మన మిగతా రాష్ట్రాల్లో తమిళనాడు చూసుకున్నట్టయితే స్టాలిన్ ఉన్నాడు, వాళ్ళన్న అళగిరి ఉన్నారు, చాలా రాష్ట్రాలు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎందుకో తనని దూరం పెట్టడానికి మరి కారణాలు అయితే ఇప్పటివరకు బయటికి రాలేదు. ఆస్తి తగాలా లేకపోతే తనకు పోటీ అవుతుందనా, ఎందుకో కొన్ని కారణాల వల్ల తను కొంత ఆశించింది. అంటే నేను ఇంత చేశాను, అన్న కోసం నేను పదవి ముఖ్యమంత్రి కావడానికి నేను సహకరించాను, కానీ నాకు ఎలాంటి రాజకీయ ప్రయోజనం లేదనే ఉద్దేశంతో చాలా కాలం గుమ్మనంగా ఉంది. చాలా కాలం వరకు కూడా పెద్ద బయటపడలేదు.
సార్, ఎంతవరకు ఓటు బ్యాంక్ చీలుస్తుంది అంటే ఎవరి ఓట్లు ఆబ్వియస్లీ మనకు అర్థమైపోయింది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ ఓటు బ్యాంక్ అంతా కాంగ్రెస్ ఓటు బ్యాంకే. ఒకప్పుడు కాంగ్రెస్లో ఉన్న నాయకులు కావచ్చు, ఓటర్లు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అందరూ వైఎస్ఆర్సీపీకి వెళ్ళిన వాళ్ళే.
ఎస్ ఎస్ ఎస్
ఇప్పుడు ఒక్కొక్కరుగా మళ్ళీ ఇటు చేరడం మనం చూస్తూనే ఉన్నాము, ఒక్కొక్కరుగా చేరుతున్నారు. కాంగ్రెస్ ఓటు బ్యాంక్ కూడా ఇటు మారే అవకాశం ఉందా? వైఎస్ఆర్సీపీలో ఉన్న కాంగ్రెస్ ఓటు బ్యాంకు, కాంగ్రెస్ గా మద్దతుగా నిలిచిన ఎవరు, వైఎస్ షర్మిల గారు పిసిసి అధ్యక్ష బాధ్యతను కూడా నిర్వహిస్తారు. సో ఈ ఓటు బ్యాంక్ కానీ ఈ ఓటు చీలికలు కానీ ప్రభుత్వంది ఎలా ఉంటాయి, ఎవరికి నష్టం కలుగుతుంది, ఎవరికి లాభం కలుగుతుంది అంటే ఏం చెప్తారు?
మీరు అడిగినట్టుగా మంచి ప్రశ్న. ఇదేంటంటే ఎవరికి నష్టం అనేది ఇక్కడ ఇంపార్టెంట్. తను ఎంతలా పడుతుంది అనే దానికంటే కూడా ఎవరికి నష్టం జరుగుతుంది అనేది ప్రధాన ప్రశ్న. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరినంత మాత్రాన కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చే పరిస్థితులు అక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా అంత బలంగా లేదు. ఎందుకంటే మీరు చెప్పినట్టుగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులలో నాయకులంతా కూడా వైఎస్ఆర్సీపీలోనే ఉన్నారు, జగన్మోహన్ రెడ్డితో ఉన్నారు.
డెఫినెట్లీ.
వాళ్ళంతా తిరిగి రావాలంటే చాలా సమయం పడుతుంది. ఇప్పటికిప్పుడు వచ్చే అవకాశం అయితే కనిపించట్లేదు. దాంతోపాటుగా ఇక్కడ చూసుకున్నట్టయితే ఎక్కడైనా మనం అబ్జర్వ్ చేసినట్టయితే రెండు ప్రధానంగా ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్న చోట జాతీయ పార్టీలకు స్థానం తక్కువ ఉంటుంది. మనం ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే తమిళనాడులో డిఎంకే, అన్నా డిఎంకే ఉంటుంది, కాంగ్రెస్ బీజేపీలో అనేది 3, 4 స్థానాల్లో ఉంటాయి. అలాగే ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకుంటే వైఎస్ఆర్సీపీ బలంగా ఉంది. వైఎస్ఆర్సీపీకి మీద కోపం వచ్చినప్పుడు ప్రజలు ఎటువైపు మళ్తారంటే ఖచ్చితంగా కూడా ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న టీడీపీ, ఇక్కడ మూడో ప్లేస్లో ఉన్న జనసేనకే అక్కడ ఒంటరిగా పోటీ చేసే
బట్ తెలంగాణలో ఎలక్షన్స్ యొక్క రిజల్ట్స్ మారిపోయాయి కదా. సో బీఆర్ఎస్ ఏదైతే ఉందో మన తెలంగాణను తీసుకొచ్చిన పార్టీ, అది కాకుండా కాంగ్రెస్కి జాతీయ పార్టీకి ఇచ్చారు. సో కర్ణాటకలో కూడా మనం ఎప్పుడు ఊహించిన విధంగా కాంగ్రెస్ పార్టీ గెలిచింది. సో కాంగ్రెస్ వేవ్ అనేది అలా ట్రావెల్ అవుతూ ఉంది అని అంటే అతిశయోక్తి లేదు. సో అలాంటి అంటే అఫ్కోర్స్ ఈ ఇయర్ కాకపోయినా 2029 నాటికి ఒక స్టాండర్డ్గా అయిపోతుందా కాంగ్రెస్ అనేది, అంటే మూడవ స్థానం రెండవ పోటీగా నిలుస్తున్న టీడీపీకి అండ్ వైఎస్ఆర్సీపీ పార్టీ కంటే ఏమంటారు?
పోటీగా నిలుస్తుందంటే కార్యకర్తలు పార్టీకి రావాల్సింది ఎవరంటే ఎక్కడి నుంచి అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీకి వెళ్ళిరో వాళ్ళు తిరిగి రావాలి. ఎందుకంటే రామకృష్ణారెడ్డి చెప్పడం జరిగింది, వైఎస్ఆర్సీపీ తోటి రాజశేఖర్ మన జగన్మోహన్ రెడ్డి తోటి విభేదించి తను ఏం చెప్పాడు, వైఎస్ షర్మిల ఎక్కడుంటే నేను అక్కడే ఉంటా అని చెప్పాడు. అంటే అట్లా ఏంటంటే కొంతవరకు ఆ విధంగా ఎవరైతే అసంతృప్తి ఉంటారో ఇప్పుడు దాదాపుగా జగన్మోహన్ రెడ్డి మీద అసంతృప్తి చెంది ఒక 40-50 మంది ఎమ్మెల్యేలు కానీ లేదంటే ఎంపీలు కానీ అసంతృప్తితో ఉన్నారు. వాళ్ళందరూ పార్టీ నుంచి బయటకు వెళ్ళే అవకాశం ఉందని చెప్పి వస్తున్న వార్తల నేపథ్యంలో, ఇప్పటివరకు మనకి ఇక్కడ అధికారికంగా ప్రకటించకపోయినప్పటికీ వస్తున్న నేపథ్యంలో మనం చూసుకున్నట్టయితే వాళ్ళకు ఉండే ఆప్షన్ ఏంటంటే ఒకటి టీడీపీకి వెళ్ళాలి. రాజకీయ నాయకుడికి కావాల్సింది ఏంటంటే ఈ కమిట్మెంట్లు ఇవన్నీ ఏముండేవి, ప్రజా సంక్షేమం ఇదే ఉండేది.
అవును,
ఎవరు పార్టీ టికెట్ ఇస్తే వాళ్ళ వైపు వెళ్తుంటారు, అది మామూలుగానే జరిగే.
కరెక్ట్.
ఒకవేళ టీడీపీ కనుక పార్టీ టికెట్ ఇచ్చినట్లయితే టీడీపీకి వెళ్తారు, టీడీపీ ఇవ్వకపోతే సెకండ్ ఆప్షన్ జనసేన ఉంటుంది. జనసేన కూడా ఏమన్నట్టయితే లాస్ట్ ఆప్షన్గా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. అలా ఎంతమంది ఇక్కడికి వస్తారు, వచ్చిన తర్వాత వాళ్ళు ఎంతవరకు గెలిపించచ్చు. ఎందుకంటే పూర్తి స్థాయిలో పూర్తిగా కింది నుంచి డౌన్ నుంచి తీసుకురావాలి, అంటే కాంగ్రెస్ పార్టీని డౌన్ నుంచి లేపుకురావాలి. ఎందుకంటే మనం గతంలో పనిచేసిన ఏపీసీసీ అధ్యక్షులుగా పనిచేసిన రఘువీరారెడ్డి చాలా సీనియర్, రాజశేఖర రెడ్డి క్యాబినెట్లో పనిచేయడం జరిగింది, కిరణ్ కుమార్ రెడ్డి క్యాబినెట్లో పనిచేయడం జరిగింది, రోశయ్య క్యాబినెట్లో పనిచేయడం జరిగింది.
అవును,
రాయలసీమలో బలమైన వ్యక్తిగా, బీసీ సామాజిక నేపథ్యం ఉన్న వ్యక్తిగా ఉన్న వ్యక్తి అయినప్పటికీ ఏపీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పటికీ ఏమాత్రం ప్రభావం చూపలేకపోయాడు. ఆ 2-3% ఓటింగ్ తోటే పరిమితమైంది. 2014 నుంచి ఎన్నికలను చూసుకున్నట్టయితే ప్రతి ఎన్నికలోనూ కాంగ్రెస్ పార్టీ ఓటు శాతం పెద్ద పెరిగిన దాఖలాలు అయితే మనకు కనిపించలేదు. ఇలాంటి పరిస్థితుల్లో వైఎస్ షర్మిల ఆ 1-2% ఎంత పర్సెంట్ తీసుకొస్తుంది, ఆ తీసుకొచ్చే పర్సెంటేజ్ ఎవరి నుంచి తీసుకొస్తుంది, ఎక్కడి నుంచి తీసుకొచ్చింది, అది జగన్ నుంచి తీసుకురావాలి.
చూడాలి.
మన అంటే మనం ప్రత్యర్థులు ఏం కోరుకుంటారంటే మనం గెలవకపోయినా పర్లేదు కానీ మనకు ఎవరైతే ప్రత్యర్థి ఉన్నాడు, మిత్రుడు మిత్రుడు, శత్రువు శత్రువుకి మిత్రుడు అన్నట్టు మనకు జగన్మోహన్ రెడ్డి టార్గెట్ అనుకోండి, జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన పార్టీ ఓడిపోతే చాలు, నేను గెలవకపోయినా పర్లేదు అంటే అది మనం చూసాం. క్రిస్మస్ రోజున
కరెక్ట్, గిఫ్ట్ పంపించడము లోకేష్ గారికి,
షర్మిల అక్కడ గిఫ్ట్ పంపింది. గిఫ్ట్ పంపింది ఏం చెప్పింది ఆ గిఫ్ట్లో, మీరు శుభం జరగాలి ఈ సంవత్సరం, మీకు అంతా మంచి జరగాలి. మంచి అంటే వాళ్ళకి ఏం జరుగుతుంది, మంచి అంటే గెలుపు రావాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని గెలుపు.
గెలుపు. సో నిజంగానే ఎస్, డెఫినెట్లీ చూద్దాం
కాబట్టి అది అంటే జగన్మోహన్ రెడ్డి ఓడించడానికి ఆ విధంగా ముందే ఆమె ఎత్తుగడేసిందా, నేను గెలవకపోయినా పర్లేదు జగన్మోహన్ రెడ్డి గెలిస్తే చాలు, చంద్రబాబు నాయుడు సీఎం కావాలని కోరుకుంటుందా, లేదంటే ఒకవేళ కనుక గతంలో తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీ ఇక్కడ పొత్తు పెట్టుకోవడం జరిగింది, ఆ పొత్తు పెట్టుకోవడం అక్కడేమన్నా ముందస్తుగా ఏమన్నా టీడీపీ కాంగ్రెస్ పొత్తులో భాగంగా ఏమన్నా అక్కడ పెట్టినట్టయితే ఖచ్చితంగా అది ప్రభావం చూసే అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ ఒకవేళ టీడీపీ పొత్తు పెట్టుకుంటే అది డైరెక్ట్ ఎఫెక్ట్ జగన్మోహన్ రెడ్డి పడే అవకాశం అయితే ఉంటుంది.
సో చూద్దాం భరత్ గారు, నిజంగా మీరు అన్నట్టు ఎంతవరకు ప్రభావితం చూపుతుంది షర్మిల గారు ఆంధ్ర ఎలక్షన్స్లో అనేది మరి కొద్ది 2-3 నెలల్లో తెలిసిపోతుంది.
Yes,
Thank you so much.
thank you.